అప్పుడు నీవు ఒక రూపములోనికి వచ్చిన అనుభవంలోనికి వస్తావు. శ్రమ లేదనుకోండి, సంసారం పెద్ద లెక్క చేస్తారా? అసలు లెక్కే ఉండదు. బాధ లేదనుకోండి, ఆ ఏముందలే సంసారం పెద్ద లెక్కే ఉందని అంటారు. ఆ శ్రమ, ఆ భారాన్ని మనం తట్టుకోగలిగినప్పుడే మనము మన స్థాయిలో ఒక గౌరవార్థమైనటువంటి విలువకు మనం వెళ్ళిన వారు ఉంటాం. ఆ శ్రమ, ఆ బాధ మనం భరించలేమనుకోండి, మనం చేసేది ఏంటంటే ఇక నా జీవితం వేస్ట్, ఇక నా బ్రతుకంతా ఇంతే, నా జీవితంలో ఇక ఎప్పుడూ ఎలాంటి శ్రమలే అనుభవించాలి, ఇంకెప్పుడు పోరాటాలు అనుభవించాలి, ఈ భర్త మారడు, ఈ పిల్లలు మారరు, నా కుటుంబం ఇంతే, నేను ఇంతే, నేను అనవసరంగా ఇలాంటి జీవితంలోనికి వచ్చాను అని మనకు మనంగా బాధపడేటట్టు వారుగా ఉంటాం. కానీ దేవుడు మనందరికీ కూడా కృపనిచ్చాడు. కుటుంబంలో ఒక బాధ్యత కలిగినటువంటి పాత్రను దేవుడు ఇచ్చాడు. ఒక భర్తగానో, ఒక తల్లిగానో, ఒక భార్యగానో, ఒక కొడుకుగానో ఒక పాత్రనిచ్చాడు. మరి ఆ పాత్ర కుటుంబానికి మూల స్తంభముగా మారాలి అని అంటే, కుటుంబానికి ఒక విలువైన వ్యక్తిగా రావాలి అని అంటే శ్రమ లేకుండా విలువైన స్థానంలోనికి రాలేమండి. శ్రమ లేకుండా విలువైన స్థానంలోకి వెళ్దాం. ఒక ఇప్పుడు ఈరోజు ఒక తల్లిగా పిలువబడుతుంది ఇంట్లో. మరి ఆ తల్లిగా పిలువబడేటువంటి ఆమె ఆ ఇంటిలో ఒకప్పుడు కూతురుగా ఉంది, మరొక ఇంటికి వచ్చి కోడలుగా ఉంది, మరొక ఇంట్లో భర్తగా ఉంది, ఆ ఇంట్లోనే తల్లిగా ఉంది, అనేక పిల్లలను సతమాయించుకుందగా ఉంది. అప్పుడే కదా ఆ కో ఆ తల్లి పాత్ర వచ్చింది. ఏమీ లేకుండా కుమార్తె చేతి కింద, తల్లి చేతి కిందనే ఉండి తల్లి పాత్ర పోషించిందా? పోషించిందండి.
పోషించలేము.
మరి ఆ తల్లి పాత్రలో రావడానికి ఎన్ని శ్రమలు అనుభవించింది? అప్పుడు ఆమె చెబుతుంది, నా జీవితంలో నేను ఇన్ని కష్టాలు పడ్డాను తన పిల్లలకు చెప్పుకుంటుంది, తన ఇరుగు పొరుగు చెప్తుంది. మరి ఈ ఎక్స్పీరియన్స్ ఎక్కడి నుండి వచ్చింది? శ్రమ లేకుండా వచ్చిద్దా? భారం లేకుండా వచ్చిద్దా? హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఈ భారం ఎందుకు వస్తుంది? కాబట్టి దేవుని పిల్లలకి భారం ఉంది, దేవునిలో లేని వారికి భారం ఉంది. మరి దేవుని పిల్లలైన వాళ్ళు ఈ భారాన్ని తీసివేసుకోవాలా? ఈ భారాన్ని మనం భరించాలా? అండి అసలు లోకంలో లేని వాళ్ళకన్నా, లోకంలో ఉన్న వాళ్ళకన్నా దేవుళ్ళు ఉన్న వాళ్ళకి ఈ భారం ఎక్కువ ఉంది. అయ్యో నేను ఈ సంసారం చేయలేకపోతున్నా, ఈ భర్తతో ఏగలేకపోతున్నా, ఈ పిల్లలతో ఏగలేకపోతున్నానని లోకంలో ఉన్నోళ్ళు చెప్పట్లా. దేవుళ్ళు ఉన్నోళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, నేను అనవసరంగా ఎంతో సంసారం చేస్తున్నా, అనవసరంగా పెళ్లి చేసుకున్నాను బాధపడేటువంటి తంతు ఎక్కడుంది అయ్యానంటే క్రైస్తవ సంఘాల్లోనే, క్రైస్తవ కుటుంబాల్లోనే ఉంది. ఎందుకనంటే అమ్మో ఎంత నేను మొయ్యాలా, ఇంత నేను భరించాలా, ఇంత నేను చెయ్యాలా, ఇదంతా నాదేనా అని ఎప్పుడైతే మన సామర్థ్యం మీద మనం ఆధారపడతామో మనం ఏం చేయలేమండి. ఒకసారి చూడండి, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఒక మాట తెలియజేయబడతా ఉందో చూద్దాం.
నేను సాత్వికుడను
నేను సాత్వికుడును
దీన మనసు గలవాడును గనుక
దీన మనస్సు గలవాడును గనుక.
మీ మీద నా కాడి ఎత్తుకొని
ఎవరి మీదంట? ఎవరి మీద? చదువు.
మీ మీద నా కాడి ఎత్తుకొని
మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద.
నా యొద్ద నేర్చుకొనుడి నేర్చుకొనుడి.
ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? కుటుంబం భారం అవటానికి, పిల్లల భారం అవటానికి, కుటుంబంలో శ్రమ వచ్చినప్పుడు అన్ని శ్రమలే, అన్ని వ్యతిరేకతలే, ఈ పిల్లలు మారరు, ఈ కుటుంబం మారదు అని మాట్లాడే మనం మన భారాన్ని ఎవరి మీద వేసుకుంటున్నాం? ఎవరి మీద వేసుకుంటున్నాం? మన మీద వేసుకుంటున్నాం. అక్కడ అంటున్నాడు కదా, మీ మీద నా కాడి ఎత్తుకోండి అంటున్నాడు. ఇప్పుడు మన కాడి మన మీద ఇట్లా పక్కల మీద వేస్తున్నాం. ఇప్పుడు మీకు కష్టం వస్తే పొరుగింటి ఆమె దగ్గరకో, పక్కింటి ఆమె దగ్గరకో, ఎదురింటి ఆమె దగ్గరకో వెళ్ళి నాకు ఈ కష్టం వచ్చిందని చెబుతున్నాం. కానీ ఏసయ్యా నాకు ఈ కష్టం వచ్చిందయ్యా, నాకు ఈ బాధ వచ్చిందయ్యా అని ఆయన మీద మనం ఆధారపడుతున్నామా? ఆధారపడుతున్నామండి. పొరుగింటోడి చెబితే ఏం చేస్తాడు? ఎంటాడు, బాగా నవ్వుతాడు, వాడు తీర్చేదేం లేదు. రేపు పొద్దున నువ్వే ఒక ఎపన్ని ఎత్తున్నావు వాడి దగ్గర, ఆమె దగ్గర నువ్వే ఒక ఆయుధంగా మారుతున్నావు. రేపు పొద్దున మీ ఇద్దరికే క్రాష్ అయిందనుకోండి, మాట మాట పెరుగు, పప్పు ఇచ్చే దగ్గర, ఉప్పు ఇచ్చే దగ్గర, బదులు ఇచ్చే దగ్గర ఇవ్వలేదనుకో, అప్పుడు ఏమంటారు? ఇదే కదా ఎత్తేది. మరి మనమేగా వాళ్ళకి ఆ దారులు తాళాలు ఎత్తుంది, బీరువా తాళాలు కానీ ఇంటి తాళాలు కానీ మనమే ఎత్తుంది. మరి మనమే ఇచ్చి రేపు పొద్దున ఆనందంటే నన్ను అందే నన్ను అందే నన్ను అందని ఇంట్లో వాళ్ళు నిద్ర లేకుండా చేసేది కూడా మనమే రేపు పొద్దున. మనం చవటం ఎందుకు, మనం బాధపడటం ఎందుకు, ఇంటి వాళ్ళని నిద్ర లేకుండా చేయటం ఎందుకు? అవునండి. అందుకే యేసుక్రీస్తు అన్నారు కదా, మీ చింత యావత్తు నా మీద వేయండి. నీకే భారం ఉందో, నీకే కష్టం ఉందో, ఏ సమస్య ఉందో, లేక కుటుంబంలో ఎలాంటి బ్రతుకు కావాలో ఆ బ్రతుకు కోసం నా మీద ఆధారపడండి అంటున్నాడు. ఇప్పుడు ఆయన మీద ఆధారపడుతున్నావా? అందుకే అంటాడు, మీ మీద నా కాడి ఎత్తుకోండి. మనం ఏ కాడికి పొరుగోల కాడి చూస్తాం కానీ మన కాడి చూడం.
ఆయన యొక్క ఆయన అంటున్నమాట, మీ మీద నా కాడి ఎత్తుకోండి. నా కుటుంబం నేనే మొయ్యాలంటాం, నా సమస్య నేనే మొయ్యాలంటాం. కానీ అక్కడ మాట్లాడుతున్నటువంటి ఒక వాస్తవాన్ని కనుక మనం చూడగలిగితే, మన భారములు తీర్చగలిగిన వాడు ఆయన, మన స్థితిగతులు మార్చగలిగిన వాడు ఆయన, మన దుఃఖమును సంతోషంగా మార్చగలిగింది ఆయన, మన యొక్క ఇబ్బంది నుండి, మన యొక్క శ్రమ నుండి మనలను సరిచేయగలిగింది ఆయన, ఈరోజు నీ కలుగుతున్న నిట్టూర్పుల నుండి తీసివేయగలిగింది ఆయన. మరి ఇప్పుడు ఆయన మీద ఆధారపడకుండా నాకు ఈ జీవితమే విరక్తి అయిపోతుంది, నా బ్రతుకే విరక్తి అయిపోతుంది, నేను బ్రతకటం వేస్ట్ అని చెప్పని ఎన్ని రకాల సమస్యల్లోనికి వెళ్ళిపోతున్నాం అంటే, మళ్ళీ మనం గుడిలోనికి వస్తాం, వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం, పరిచర్యలో ఉంటాం, అన్నీ చేస్తాం. కానీ మన మీద మన కాడి మోస్తాం, కానీ ఆయన కాడి వెయ్యం. ఆయన కాడి మొయ్యని వారు ఉన్నప్పుడే మనకు భారం అవుతుంది, కుటుంబం కష్టమైపోతుంది. అందుకే అంటారు కదా, సముద్ర